Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వన్ ఇయర్ పాపకి గౌన్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఈ బ్లౌజ్ పీస్ ఏమో మనకు తిరుమలలో కళ్యాణం చేయించుకున్నప్పుడు ఇచ్చే బ్లౌజ్ పీసు. ఈ బ్లౌజును వాళ్ళు ఇలా గౌన్ లాగా కుట్టమన్నారు. ఈ బ్లౌజ్కి ఒక సైడే మనకు బార్డర్ వస్తుందండి. ఆ ఒక సైడ్ బార్డర్ని సపరేట్ చేసేసుకొని అది మాత్రం మనం ఫ్రంట్ సైడ్కి వచ్చేలా వేసుకుందాము. ఈ పక్క ఒక సైడ్ ప్లెయిన్ ఉంటుంది కాబట్టి ఆ ప్లెయిన్ దగ్గర మనము పైన బాడీకి తీసుకుందాము. మనకు బాడీ లూజ్ అయితే వన్ ఇయర్ పాపకి ఆరు ఇంచులు అయితే సరిపోతుందండి. అంటే నాలుగు మడతన ఆరు ఇంచులు, మొత్తం లూజ్ అయితే ఇరవై నాలుగు ఇంచులు. నేనైతే ఇప్పుడు కుట్లులేకి కూడా కలిపి నాలుగు మడతన ఎనిమిది ఇంచులు పెట్టాను. అలాగే పొడవు కూడా మనకి తొమ్మిది ఇంచులు సరిపోతుంది. నేను ఒక ఇంచు ఎగస్ట్రా పెట్టి పది ఇంచులుగా ఇలా డ్రా చేస్తున్నాను. ఇలా చక్కగా డ్రా చేసేసుకొని దీన్ని కరెక్ట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. మనం ఇదే సైజు గౌన్ అనేది కుట్టుకోవాలి అంటే ఎనభై సెంటీమీటర్స్ నుంచి ఒక మీటర్ అయితే మనకు సరిపోతుందండి. నాలుగు మడతల కింద ఓపెన్స్ వస్తాయి, మన పక్క అలా జాయింట్ ఉంటుంది. కింద ఇలా చక్కగా డ్రా చేసుకొని కరెక్ట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము పొడవు ఎంత ఉందో చూసుకుందామండి. పొడవు మనకు తొమ్మిది ఇంచులు అయితే సరిపోతుంది. తొమ్మిది ఇంచులకు కరెక్ట్గా పైన డ్రా చేసేసుకొని పైన కూడా ఇలా డ్రా చే చక్కగా డ్రా చేసుకున్నామంటే అంతా మనకు సమానంగా ఉంటుంది. షోల్డర్ ఏమో నాలుగున్నర ఇంచులు, ఆమ్ రౌండ్కి అంటే చంక డౌన్కి నాలుగు ఇంచులు పెట్టానండి. నాలుగు ఇంచుల దగ్గర ఇలా డ్రా చేసుకొని చక్కగా ఇలా డ్రా చేసేసుకున్నామంటే మనకి ఇలా బాక్స్ లాగా తయారవుతుంది. అక్కడ మనం షేప్ తీసుకోవాలి. నెక్ అయితే ఒకటి ముక్కాలు ఇంచు పెట్టానండి. ఒకటిన్నర నుంచి మనం రెండు ఇంచులు పెట్టుకోవచ్చు. నెక్ డౌన్ అయితే మూడు ఇంచులు పెట్టాను. మూడు ఇంచులు పెట్టి దాన్ని కూడా ఇలా బాక్స్ బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి.
నేనైతే నెక్ అనేది రౌండ్ నెక్కే పెడుతున్నానండి. మీరు ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ ఏదైనా షేప్ పెట్టుకొని బ్యాక్ నెక్ రౌండ్ కానీ ఎలాగైనా మీరు పెట్టుకోవచ్చు. చూడండి, మనకు ఆరు ఇంచుల దగ్గర ఆరున్నర ఇంచులు పెట్టానండి. ఆరున్నర లేదు ఏడు ఇంచులు, ఆరున్నర ఏడు ఎంతైనా పెట్టుకోవచ్చు. ఏడు ఇంచుల దగ్గర పెట్టి ఒక ఇంచు ఇలా ఎగస్ట్రా పెట్టి డ్రా చేశాను. కింద అయితే ఆరు ఇంచులు పెట్టి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కింద మనకు ఇలా క్రాస్గా వస్తుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్కి కూడా రౌండ్ అనేది కొంచెం ఇలా కిందికి తీసుకుంటే మనకు షేప్ అనేది బాగుంటుంది. ఎలా డ్రా చేసుకున్నాం అలా కట్ చేసేసుకొని పైన కొంచెం మనకి ఎగస్ట్రా వచ్చింది, అది మర్చిపోకుండా కట్ చేసుకోవాలండి. మీరు ఫస్టే దాన్ని కట్ చేసేసుకున్నారంటే మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. నెక్ దగ్గర కూడా front neck back neck back neck రౌండే పెట్టాను. కింద సైడ్ మనము ఈ సైడ్ అనేది కొంచెం ఇలా క్రాస్ తీసుకోవాలండి. అప్పుడు మనకు షేప్ అనేది బాగా కనపడుతుంది. ఒక ఇంచి పెట్టి ఇలా క్రాస్గా మనం డ్రా చేసుకున్నామంటే మనం కుచ్చిళ్ళు పెట్టి కుట్టేసిన తర్వాత మనకు షేప్ అనేది బాగా తెలుస్తుంది, చూసేదానికి కూడా బాగుంటుందండి. లేకుంటే సైడ్ అనేది కొంచెం కిందికి దిగినట్టు అనిపిస్తుంది. చూడండి, బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు మనము ఈజీగా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మిగిలిన క్లాత్ చూద్దామండి. ఆ మిగిలిన క్లాత్ మిగిలిన క్లాత్కి ఒక సైడ్ ఏమో మనకు బార్డర్ వస్తుంది. ఈ క్లాత్ని మనము నెక్ పీస్కి వేసుకుందాము. ఈ పీస్ అనేది ఒక సైడ్ మనకు బార్డర్ వస్తుంది కాబట్టి ఇలా మడిచేసి మనకి ఎంత క్లాత్ వస్తే అంత క్లాత్ అండి. మనకు పొడవు అనేది పదమూడు ఇంచులు ఏమో వచ్చినట్టుంది. పదమూడు ఇంచులు వచ్చిందనుకోండి. ఇప్పుడు ఈ బార్డర్ అనేది మనకు కుట్టాల్సిన పని లేదు. ఇంకొక సైడ్ ఏమో మనము మడిచి కుట్టాల్సి వస్తుంది. దానికని బార్డర్ ఉండే సైడ్ కొంచెం చిన్నదిగా, కింద మనం మడిచి కుట్టాల్సిన సైజు కొంచెం పెద్దదిగా పెట్టి కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ అనేది చిన్న హ్యాండ్స్ పెట్టుకుందామండి. దానికని రెండున్నర ఇంచులు మూడు ఇంచులు ఉంటుంది. దాన్ని ఇలా సైడ్ కట్ చేసేసాను. ఈ మడిచి కుడితే దీంతో పాటు బార్డర్తో పాటు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మడత పెట్టేసాం కాబట్టి కరెక్ట్గా ఆ మడత వరకు ఇలా కట్ చేసేసుకోవాలి.
దీన్ని పక్కన పెట్టేసుకొని చూడండి, ఇది కొంచెం ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా, దాన్ని మడిచి కుట్టేసుకుందాము. ఇప్పుడైతే ఈ క్లాత్ సైడ్ పీస్ అయితే కట్ చేసాం కదా, దాన్ని చూడండి చిన్న క్లాత్ అంటే చిన్న హ్యాండ్స్ ఒక ఒకటిన్నర రెండు ఇంచులే వస్తాయండి. ఈ కట్ చేసేసుకొని మడిచి చిన్నగా ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి, చాలా చిన్న హ్యాండ్స్ అండి, ఒకటిన్నర ఇంచి హ్యాండ్స్ వస్తాయి ఇవి. చిన్న పిల్లలకి చాలా ముచ్చటగా ఉంటాయండి, పెద్ద పెద్ద హ్యాండ్స్ బాగుండవు. ఇలా మొత్తం రెండు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడైతే నెక్ పీస్కి క్రాస్గా ఇలా కట్ చేసుకుందాము. మనము పీస్ తీసుకొని బ్యాక్ నెక్కి నెక్ అనేది కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి ఒక ఒక ఇంచు కానీ ఒకటిన్నర ఇంచు కానీ నెక్ అనేది కొంచెం కట్ చేసి, అంటే నెక్ కింద కొంచెం కట్ చేసుకొని పీస్ అనేది పెట్టి ఇలా కుట్టేసి ఆ మధ్యలోకి ఎక్కడి వరకు అయితే కట్ చేసామో అక్కడికి ఇలా కట్ చేసి దాన్ని తిప్పి లోపలికి పెట్టి కుట్టేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకొని దాన్ని ఇలా మడిచేసి లోపలికి దానిపైన ఒక కుట్టు వేసేసుకున్నామంటే సరిపోతుంది. దీన్ని కూడా ఈ సైడ్ అనేది కుట్టంతా ఇలా వేసేసుకొని హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా మిషన్ కుట్టైనా ఒక కుట్టు వేసేస్తే అది ఓపెన్ కాకుండా ఉంటుందండి. దీనికి మనము వెనక హుక్స్ అనేది పెట్టుకుంటాము. ఇప్పుడు బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు కలిపి ఇలా జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత నెక్ పీస్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని వేసి నెక్ అనేది ఇలా కుట్టేసుకోవాలి. మనం మామూలుగా నెక్ పీస్ ఎలా వేసుకుంటామో అలాగేనండి, దీనికి కూడా అలాగా వేసి కుట్టేసి అక్కడక్కడ ఇలా డాట్స్ పెట్టేసుకొని ఇలా మడిచి కుట్టేసుకోవడమేనండి. పైన ఒక కుట్టు వేసేసుకుంటే అది స్టిఫ్గా నిలబడిపోతుంది. హ్యాండ్స్ కూడా చిన్నవి కాబట్టి అది కూడా కుట్టేసిన తర్వాత పైన మడిచి అయితే కుట్టుకున్నామనుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది. అది ఓపెన్ కాకుండా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత ఈజీగా కుట్టేసుకోవచ్చో. మీ దగ్గర ఉండే చిన్న చిన్న పీసులతో ఎయిటీ పాయింట్స్ ఉన్నా కూడా ఎలాంటి గౌన్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చండి. పిల్లలకి ముచ్చటగా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా మీరు ట్రై చేసి కుట్టుకోండి. చూడండి సైడ్ అంతా మనకు ఎంత లూజ్ కావాలో చూసుకొని దాన్ని బట్టి ఈ సైడ్ మొత్తం పైనుంచి కిందికి ఒకే కుట్టిలా లాగేసామనుకోండి, మొత్తం గౌన్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు మనం సైడ్ చూసుకొని కుట్టుకోవడమే. కింద మనము బార్డర్ కంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టాం కదా, ఆ క్లాత్ని ఇలా మడిచి కుట్టేసుకున్నామంటే ఆ బార్డర్కి సమానంగా కరెక్ట్గా సరిపోతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బ్యాక్ సైడ్ మనం కొంచెం కట్ చేసి ఇలా కుట్టాం కదా, దానికి కొంచెం ఇలా క్లాత్ అనేది పెట్టి ఇలా పెట్టేసామనుకోండి, ఆడ బటన్ అనేది ఒకటి కుట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. దానికి ఒక బటన్ కుట్టి ఇలా వేసేసామంటే సరిపోతుందండి. ఫ్రంట్ సైడ్ అయితే ఒక బటన్ అయితే కుట్టాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank.